హల్లెలూయా. ప్రభునామానికి వందనాలు. ఈ సమయంలో వాక్యాన్ని ధ్యానించుకుందాము. కీర్తనలో 113:3 వచనం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా ప్రభు యొక్క నామము స్తుతి నొందదగినది అని వాక్యము తెలియపరుస్తూ ఉంది. హల్లెలూయా. అంటే దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. ఆయన్ని ఉదయకాలంలో స్తుతించాలి, లేదా మధ్యాహ్నమే స్తుతించాలి, లేదా సాయంత్రమే స్తుతించాలని లేదు. కానీ ఆయన సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన్ని ఎప్పుడైనా స్తుతించవచ్చు. అయ్యో ఉదయకాలంలో స్తుతించవలసి ఉంది, మనం ఉదయకాలము వీలు పడలేదు కాబట్టి ఇప్పుడు మనం ఇంకా దేవుణ్ణి స్తుతించడానికి వీలు లేదేమో అంటానికి లేదు. హల్లెలూయా. యేసయ్య నామాన్ని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఎప్పుడైనా ఆయన నామాన్ని మనము స్తుతించవచ్చనే వాక్యము బహుస్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని నామాన్ని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఏం చేయాలంట? స్తుతి నొందదగినది. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. భూమి ఆకాశములకు ప్రభు అయిన ఆకాశ మహాకాశ నిర్మాణకుడైన సర్వ సృష్టిని మాటతో నిర్మించిన దేవుడు, అంత గొప్ప దేవుడు మనకు ఎల్లో ఇంకెవ్వరు లేరు. కాబట్టి ఆయన నామము సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా ఆయన నామము స్తుతి నొందదగినదిగా ఉంది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన్ని నిత్యము కూడా మనము స్తుతించబద్ధులమై ఉన్నాము. ఆ విధంగా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన్ని స్తుతిందాము. ఆయన చేసిన మేలుని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాము. ఆయన చెప్పినట్లుగా జీవిందాము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రభువా, మీకు వందనాలు. ఆయన గొప్ప నామము కలిగినటువంటి దేవుడివి, అన్ని నామముల కంటే పైనామము కలిగిన దేవుడివి తండ్రి, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడివి, సర్వ సృష్టికర్తమైన దేవుడివి తండ్రి. నీ నామము దేవా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా స్తుతి నొందదగినదని నీ వాక్యము తెలియపరుస్తూ ఉంది. వాక్యమైన దేవుడా, నీవు మాకు తెలియపరిచిన రీతిగా దేవా తండ్రి, దేవా రోజంతటిని కూడా, రోజంతటిలో కూడా దేవా ఆయా వ్యక్తులకు ఆయా సమయాల్లో దేవా ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి దేవా మీ నామాన్ని స్తుతించబద్ధులమై ఉన్నాము. దేవా ఉదయాన్నే స్తుతించాము, అయ్యో వీలు పడలేదని చెప్పేసి చింతపడక దేవా ఏ రోజులో ఏ సమయం వీలైతే ఆ సమయంలో మేము మీ నామాన్ని స్తుతించి ఆరాధించే వారంగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మేము ఉండునట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ ప్రజలందరినీ మీ హస్తాలు దేవా జ్ఞాపకం చేసుకోండి. భారతదేశ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అందరికీ ఆహారం, ఆరోగ్యం, ఆనందము, సంతోషము, సమాధానం దయచేయండి. రోగులను ముట్టి స్వస్థపరచండి. దయ్యముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దయచేయండి. మానసిక వేదనల నుంచి, శారీరక రుగ్మతల నుంచి, బలహీనత నుంచి విడుదల దయచేయండి. అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి. వ్యసనాల నుంచి విడుదల దయచేయండి. చేతి పనులు దీవించండి, వ్యాపారాలు దీవించండి, వ్యవసాయాలు దీవించండి. నాయనా దేశంలో కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం, వర్గ భేదాలు తొలగించండి. దేశంలో ఆయన తండ్రి ప్రభా రాజ్యాంగము అమలవటానికి కృప దయచేయండి. దేశంలో శాంతి సమాధానం దయచేయండి, మేలులు దయచేయండి. జరుగుతున్న ఎన్నికల్లో మంచి ప్రభుత్వాన్ని మాకు ఏర్పాటు చేయండి ప్రభా. దేవా ప్రపంచ దేశాలను దేవా జ్ఞాపకం చేసుకోండి, శాంతి సమాధానం దయచేయండి. దేవా అదిగో తండ్రి ప్రభా ఇస్రాయేల్ దేశము దేవా తండ్రి భయంకరమైన యుద్ధంలో మునిగి ఉంటుండగా మీరే సహాయం చేయండి ప్రభా. శత్రు దేశాల నుంచి కాపాడండి ప్రభా. ఇరాన్ దేశము దేవా ఇస్రాయేల్ మీద దాడి చేస్తుండగా దేవా తిరిగి ఇశ్రాయేలు ప్రభా ఇరాన్ మీద దాడి చేస్తుండగా ప్రభా ఈ యుద్ధంలో దేవా తండ్రి దేవా యుద్ధాలు మాన్పి అందరూ శాంతి సమాధానం కలిగి జీవించినట్లుగా ఓ మీ కృప తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు, సహాయం చేయండి దేవా. అదిగో తండ్రి ప్రజలందరినీ మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. ఓ దేవా మా దేశ నాయకులను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించి కృప దయచేయండి. మా రాష్ట్ర నాయకులను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించి కృప దయచేయండి. నాయనా ప్రతిపక్ష నాయకులను జ్ఞాపకం చేసుకోండి. దేవా అధికారులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం దేవా. దీనిలేని వారు లేవనెత్తండి ప్రభా. ఓ నైనా తండ్రి వివాహాలు కాని బిడ్డలను దేవా జ్ఞాపకం చేసుకుని సాటైన సహాయాలు దయచేయండి. గర్భఫలం లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని గర్భఫలం దయచేయండి. మేము దేవా తండ్రి దేవా చదువుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని జ్ఞానం దయచేయండి. నాయనా గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకుని సుఖప్రసవన దయచేయండి, కృప దయచేయండి. నాయనా మీకు వందనాలు తండ్రి. ప్రతి అవసరం తీర్చి మహిమ పొందమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Thank you Yesayya. Praise the Lord. God bless you all. Amen. Hallelujah.